మీ అందరు తెలిసిందే యువగలం పాదయాత్ర చేశాను మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నేను నడిచాను ఈ ఆలోచన నాకు యువగలం పాదయాత్ర నుంచి మొదలైంది మీరు ఒక్కసారి కానీ మా స్పీచ్లు కూడా మీరు చూస్తుంటే నా స్పీచ్ చూస్తుంటే నేను పదే పదే చెప్పేవాడిని ఒక బటన్ వస్తే భోజనం వస్తుంది ఒక బటన్ వస్తే సినిమా చూస్తున్నాం ఒక బటన్ వస్తే ట్యాక్సీ వస్తుంది కానీ ఒక బటన్ వస్తే ఎందుకు ప్రభుత్వం మీ మీ దగ్గరికి రావట్లేదు ఆ ఛాలెంజ్ నేను స్వీకరిస్తున్నానని నానాడు చెప్పాను అందుకే ఈరోజు మనమిత్ర ప్రజల చేతిలోనే ప్రభుత్వం ప్రజల చేతిలో పాలన మాది ప్రజాప్రభుత్వం ఈ నినాదంతో ఈరోజు ఇది మేము ప్రారంభిస్తాం జరుగుతుంది యువగలం పాదయాత్రలో అడుగడుగున ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా తెలుసుకునే నాకు అవకాశం కలిగింది పొద్దున నేను బస్ దిగి పాదయాత్ర ప్రారంభించే ప్రారంభించిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి బస్ ఎక్కే వరకు ప్రజలతో ఉన్న కార్యకర్తలతో ఉన్న నాయకులతో ఉన్నా ఊరు నుంచి ఊరు నేను నడిచేటప్పుడు కూడా సా అక్కడ ప్రజలతో మాట్లాడేవాడిని లేదంటే కార్యకర్తలతో మాట్లాడేవాడిని నాయకులతో మాట్లాడేవాడిని వాళ్ళ సమస్యలు నేను తెలుసుకునేవాడిని అది జరిగినప్పుడు నేను రైతుల్ని కలిసా మహిళలని విద్యార్థుల్ని కులవృత్తుల వాళ్ళని కూడా కలుస్తూ జరిగింది వాళ్ళందరినీ కలిసినప్పుడు వాళ్ళు ఒకటే అడిగారు పద్దాకా మమ్మల్ని మా కాస్ట్ సర్టిఫికెట్ ఉందంటే ప్రతి ఇన్ని నెలలకు ఒకసారి మిమ్మల్ని ఎందుకు తీసుకోవాలి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంది మళ్ళీ మేము అధికారుల దగ్గరికి ఎందుకు వెళ్ళాలి పవర్ బిల్ చెల్లించాలంటే ఎందుకు సీమ్లెస్గా మేము చెల్లించలేకపోతున్నాం లేదంటే ఆర్టీసీ టికెట్ తీసుకోవాలన్నా మేము బస్సు ఎక్కిందరితో ఎందుకు తీసుకోవాలి ముందే మేము ప్లాన్ చేసి ఎందుకు తీసుకోకూడదని పదే పదే నన్ను అర్థం జరిగింది ఇంతే కాకుండా మీరు చూస్తే గత ఐదు సంవత్సరాల పరిపాలనలో నేను అనేక సందర్భాల్లో సర్టిఫికెట్ రానికుండా చేసిన పరిస్థితులు చూసాం అంటే అది చూసిన అది ఎందుకు అట్లా ఉండాలి మీరు చూస్తే దుగ్గిరాల నియోజకవర్గంలో ఒక ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సారీ దుగ్గిరాల మండలంలో ఎంపీటీసీ గారు పోటీ చేస్తుంటే సర్టిఫికేట్ ఆనాడు ఇవ్వలేదు కావాలని బీసీ సర్టిఫికేట్ ఇవ్వలేదు సో ఆ రోజు నాకు అర్థమైంది సిస్టంలో ఒక లోపం ఉంది ఇది కరెక్ట్ చేయాలి ఎవరు ఇట్లా సర్టిఫికేట్ కోసం ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతో మొదలైంది మీరు చూస్తే ఇప్పుడు అందరి జాబులో ప్రతి ఇంట్లో ఒక స్మార్ట్ ఫోన్ ఉంది అందరి జోబులో స్మార్ట్ ఫోన్ ఉంది మా అంచనా ప్రకారం అరవై శాతం మందికి స్మార్ట్ ఫోన్ అనేది ఈరోజు ఉంది దాంట్లో ప్రధానంగా వాట్సాప్ అనేది అందరు ఇన్స్టాల్ చేసుకుంటారు మీరందరూ కూడా వేలాది గ్రూపుల్లో ఉంటారు నాకు కూడా ప్రభుత్వమైన పొరపాట్లు చేస్తే నాకు కూడా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులతో సహా ప్రజలు కూడా మెసేజ్లు చేస్తాం జరిగింది సో అప్పుడు నాకు వచ్చిన ఆలోచన అంటే యువగలం పాదయాత్రలోనే లేదు వాట్సాప్తో వర్క్ చేయాలి ఒక గే అదొక ప్లాట్ఫామ్ అందరు వాడే ప్లాట్ఫామ్ అని ఆలోచించి నేను సంధ్య గారికి మేము రీచ్ చేసి కలిసిన తర్వాత ఒక ఇనిషియల్ డిస్కషన్ అయిన తర్వాత వాళ్ళు ఏమన్నారంటే ప్రపంచంలోనే ఎక్కడ ఇన్ని సర్వీసెస్ ఒకేసారి ఒకే ప్లాట్ఫామ్ అయినా తీసుకురాలేదు బిట్స్ అండ్ పీసెస్ వచ్చినాయి సో ఆర్టీసీ చేసి ఉండొచ్చు లేదా మున్సిపాలిటీ చేసి ఉండొచ్చు ఎవరు వాళ్ళు చేశారు యాజ్ అ స్టేట్ ఎవరు చేయలేదు ఇది ఇది వన్ ఆఫ్ ఇట్స్ కైండ్ మీరు చేయగలుగుతారా అవుతుందా మార్పు మీరు సిస్టంలో తీసుకురాగలుగుతారా అని నేను అడిగారు నన్ను అడిగారు సో అక్టోబర్ ఇరవై రెండు ఇరవై ఇరవై నాలుగులో ఢిల్లీలో ఎమ్ఓయు ఒప్పందం కుదుర్చుకుంటాం జరిగింది ఆ రోజు నేను ఛాలెంజ్ స్వీకరించాను డిసెంబర్ లాంచ్ చేస్తామని మేము చెప్తాం జరిగింది వాస్తవంగా ఒక నెల ఎక్కువ తీసుకున్నాం సో మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత అంటే ఎమ్ఓయూ సంతకం పెట్టిన మూడు నెలలు తొమ్మిది రోజుల తర్వాత ఇది లాంచ్ చేస్తాం జరిగింది ఇది మీరు ఒక్కసారి చూస్తే ముప్పై ఆరు డిపార్ట్మెంట్ని ఇంటిగ్రేట్ చేయాలి సో ఇది చాలా చాలా కాంప్లెక్స్ ప్రాజెక్ట్ మొదటి విడతలో నూట అరవై ఒక సర్వీసెస్ లాంచ్ చేస్తున్నాం మా టీం చెప్పొద్దన్నారు బట్ నేను చెప్తున్నాను ఈరోజు రెండో విడతిలో మూడు వందల అరవై సర్వీసెస్ మేము లాంచ్ చేస్తాము దర్ ఇస్ నో డిబేట్ నో డిస్కషన్ వీ విల్ లాంచ్ సో ప్రభుత్వం ప్రజలకి ప్రభుత్వం మధ్యన ఇది ఒక ప్లాట్ఫామ్గా ఏర్పాటు చేసి రియల్ టైమ్ సర్టిఫికేట్స్ వాళ్ళకి డెలివర్ చేసే బాధ్యత మన ప్రజా ప్రభుత్వం తీసుకుంటుంది దాంట్లో భాగంగా మీరు చూస్తే నేను కూడా మా టీవీని పదే పదే అడిగింది ఇక్కడ సర్టిఫికెట్స్ కూడా మేము ఇష్యూ చేసినప్పుడు దానిపైన స్పెసిఫిక్ క్యూఆర్ కోడ్ ఉంటుంది ఎందుకంటే మీరు ఆథెంటిసిటీ గురించి మీరు అడుగుతారు నాకు తెలుసు అందుకే ముందలే ప్రిఎంట్ చేస్తున్నా క్యూఆర్ కోడ్ అనేది ప్రతి సర్టిఫికెట్ పైన ఉంటుంది ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్కి లింక్ వెళ్తుంది ఆ ఏపీ గవర్నమెంట్ వెబ్సైట్ పైన క్లియర్గా సర్టిఫికేట్ పైన ఉండాల్సిన పేరేంటి ఏంటి వెబ్సైట్ పైన కనపడుతుంది సో ఎవరు ఫేక్ సర్టిఫికెట్లు జనరేట్ చేసానికి అవకాశం ఉండదు అది బ్లాక్ చైన్ మేము కూడా తీసుకురావాలని మేము నిర్ణయం తీసుకున్నాం అది కూడా త్వరలో రిలీజ్ చేస్తాం సో ఇప్పుడు మీరు చూస్తే ఈ సర్వీసెస్ అన్ని ఒక పక్కన రెవెన్యూ సర్వీసెస్ రెండో పక్కన మున్సిపల్ సర్వీసెస్ మూడోది ఎండోమెంట్ అంటే దేవ దేవాలయాల్లో కూడా టీటీడీ మినహా అన్ని దేవాలయాలు వచ్చినాయి రెండో విడుతులు టీటీడీ కూడా ఈ సర్వీసెస్లోకి వస్తుంది దేవుడు ఉంటాయి ఈ సర్వీసులోకి వస్తుంది అంతేకాకుండా ఇప్పుడు సెలెక్షన్ నంబర్ నంబర్కి వెళ్ళి సెలెక్షన్ ఉంటుంది మీరు సెలెక్ట్ చేయాలి నెక్స్ట్ ఫేజ్లో ఏఐ బాట్ మేము అమలు చేస్తాం సింపుల్గా మీరు వెళ్ళి నాకు బస్ టిక్కెట్ ఈ ఊరు నుంచి ఈ ఊరికి రావాలంటే సింపుల్గా డన్ ఇది ప్రైస్ మీరు డబ్బులు కట్టండి డబ్బులు కట్టండి బస్ టికెట్ విల్ బీ ఇష్యూ అట్లా ఏఐ బాట్ పెట్టాలని మేము నిర్ణయం తీసుకున్నాం రెండో విడతలో చేద్దాం అనుకున్నాం అంతేకాకుండా వాయిస్ కూడా అంటే ఇంగ్లీషే కాకుండా తెలుగు భాషలో కూడా డైరెక్ట్గా చెప్తే సిస్టమ్ రెస్పాండ్ అయ్యే విధంగా చేయాలని మేము నిర్ణయం తీసుకున్నాం వాస్తవంగా ఇది ప్రపంచంలోనే ఎక్కడ చేయలేదు తొలి రాష్ట్రం మనం ఇది కూడా మేము నేర్చుకుంటున్నాం దీంట్లో ఇది పర్ఫెక్ట్ అని నేను అన్ను లోడ్ టెస్టింగ్ అన్నీ చేశాం ఇంకా నేర్చుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి మాకు ఎక్కడన్నా ఆంధ్రుడు వచ్చి లాగిన్ అయ్యి ఎక్కడన్నా ట్రాన్సాక్షన్ ఆగిపోతే ఇమీడియట్గా మేమే తిరిగి ఫోన్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం ఎక్కడ ఫెయిల్ అయింది ఎందుకు ఫెయిల్ అయింది సిస్టంలో లోటుపాట్లు ఏమున్నాయనే మేము తెలుసుకుంటాం జరుగుతుంది ఈ సిస్టమ్ని మెరుగుపరచుతాం అంతేకాకుండా ఇప్పుడు రియల్ టైమ్ గవర్నెన్స్లో కూడా ఇంటిగ్రేషన్ ఆఫ్ డేటా అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి జరుగుతుంది అన్ని డిపార్ట్మెంట్స్ డేటా తీసుకొచ్చి ఒక డేటా లేక్ క్రియేట్ చేసి సీమ్లెస్ సర్వీసెస్ ఆంధ్రులకి అందించాల లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుంది సో ఇది బ్రాడ్ ఎజెండా ఇది గత మూడు నెలలుగా టీమ్స్ అహర్నిశలు కష్టపడ్డారు గత పదిహేను రోజులుగా స్ట్రెస్ టెస్టింగ్ కానివ్వండి అన్ని చేస్తూ జరుగుతుంది ఇంకా ఫైన్ ట్యూన్ చేయాలనేది నాకు ఇంకా అర్థమైంది ఇదొక జర్నీ ఇది డెస్టినేషన్ కానే కాదు ఇది ఇంకొక ఆరు నెలల్లో ఐ బిలీవ్ యూ కెన్ బ్రింగ్ అవుట్ అన్ ఐడియల్ ప్రోడక్ట్ అంటే అన్ని సర్వీసెస్ ఏఐ వాయిస్ కలిపి ఒక ఐదారు నెలలు పడుతుంది ఇది ఫేజ్ వన్ కింద లాంచ్ చేస్తాం జరిగింది సో ఏదైతే నేను పదే పదే పాదయాత్రలు చెప్పాను ఏ హామీ అయితే నేను పాదయాత్రలు ఇచ్చానో దాంట్లో భాగంగా ఈ హామీ నేను నిలబెట్టుకుంటాం జరిగింది ముందు ముందు ఇది లైన్ చేస్తాం ఆర్టీజీలో కూడా నేను భాస్కర్ గారు కూడా క్లియర్గా చెప్పాను సిటిజన్ ఇస్ ఆర్ సెంటర్ ఆఫ్ యూనివర్స్ సిటిజన్ సర్వీసెస్ మనం డెలివర్ చేయాలి అతనికి ఉన్న పెయిన్ పాయింట్స్ అన్ని మనం రిజాల్వ్ చేయాలని పదే పదే నేను భాస్కర్ గారు కూడా చెప్తాం జరిగింది ఆ దిశగా మన ప్రభుత్వం ముందెలకు వెళ్తుంది ప్రజలే చూస్తారు వచ్చే ఆరు నెలలు సంవత్సరం లోపల ఎట్లా ఎంత మార్పు వస్తుందనేది ప్రజలే గమనిస్తారని ప్రజలందరూ తెలుపుకుంటూ